మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని పరిశుద్ధపరుస్తున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నా. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం. దీనుడు అనగా తన్ను తాను తగ్గించుకొని వినయము కలిగినటువంటి వాడు అని అర్థం. ఎవడైతే అటువంటి మనస్సు కలిగి నా మాట వింటాడో వానినే నేను దృష్టిస్తున్నాను అని అంటున్నారు ప్రభు. అనగా తన్ను తాను తగ్గించుకొని వినయము కలిగి దేవుని మాట కొరకు ఎదురు చూస్తూ దేవుని యొక్క మాట ప్రకారం ఎవరైతే వారి జీవితాలను సరిచేసుకొని నడుస్తూ ఉంటారో ఈ లోకంలో వానినే నేను దృష్టించుచున్నాను అని ప్రభు సెలవిస్తాడు. అవును ప్రియులరా, ఈ లోకంలో ఉన్నటువంటి గొప్ప గుణము ఏంటంటే దీనత్వము. చాలామంది దీనుడిగా ఉండడానికి ఇష్టపడరు. తన్ను తాను ఇతరులకి అహంభావిగా గర్వంగా చూపించుకోవడానికి ఇష్టపడతారు. కానీ ఎదుటి వాడితో పోల్చుకొని నేను తక్కువ వాడను అనేటువంటి మాట ఎవరి నోటి నుండి రాదు ప్రియులారా. కానీ ప్రభు అంటున్నాడు, ఎవరైతే దీనుడిగా ఉంటారో వారినే నేను దృష్టిస్తున్నాను అంటున్నారు. మనకి మాదిరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైనటువంటి దేవుడు ఆయన. కానీ మానవుని యొక్క పాపాన్ని తీసివేయడానికై తన్ను తాను తగ్గించుకొని దీనుడిగా ఈ లోకానికి వచ్చాడు. పశువుల పాకలో ఆయన జన్మించాడు పిల్లలు. అంతేకాదు కానీ ఒక రాజుగా ఆయన గుర్రం మీద రావాల్సినటువంటి వాడు. కానీ ఈ లోకంలో ఎందుకు పనికిరాను అసహించుకునేటువంటి ఎక్కి ఆనాడు యెరూషలేము వీధుల్లో ఆయన సంచరించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి దీనత్వము అనేది ప్రభువు దగ్గర నుంచి మనం నేర్చుకోవాలని ఆయన మాదిరి చూపించారు. ఆయన ఈ లోకంలో జీవించినటువంటి జీవిత విధానమే ప్రతి క్రైస్తవునికి కూడా మాదిరికరంగా ఉండాలి ప్రియులారా. కాబట్టి అంతటి దేవుడే దీన దరిద్రుడుగా ఈ లోకంలో జన్మించితే మనము మాత్రము మన యొక్క అహంకారాన్ని, మన యొక్క డంబాన్ని ప్రదర్శించేటువంటి వారుగా ఉంటున్నాం ప్రియులారా. అటువంటి వారినైతే దేవుడు తృణీకరిస్తాడు. కానీ ఎవడైతే దీనుడై నలిగినటువంటి హృదయం కలిగి ఉంటాడో, గడగడ వాక్యం అంటే వణుకుతూ ఉంటాడో, దేవుని యొక్క సన్నిధి అంటే వణుకుతూ ఉంటాడో వాణ్ణే నేను దృష్టిస్తున్నాను అని అంటున్నాడు ప్రభు. ఈ యొక్క నూతన నిబంధనలో మనం చూస్తే ఇద్దరు వ్యక్తుల గురించి ప్రభు తెలియపరిచాడు. ఒకడు పరిసయ్యుడు, ఇంకొకడు సుంకరి. పరిసయుడైతే తను చేసినటువంటి దోషాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో నిలవబట్టడానికి కూడా నేను అర్హుణ్ణి కాదయ్యా అని ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనచ్చు తన యొక్క స్థితిని ప్రభు ఎదుట బయలుపరుస్తున్నాడు. అయ్యా నేను పాపిని అని.
కాబట్టి తన యొక్క దీనత్వాన్ని ప్రభు ఎదుట ప్రదర్శించాడు ప్రియులారా. తను ఎంత దీనత్వంగా ఉన్నాడు అంటే ప్రభు చేత అంగీకరించబడేటువంటి మనసును అతడు కలిగి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. రెండో వాడు సుంకరి, తన్ను తాను హెచ్చించుకునేటువంటి స్థితిలో ఉంటున్నాడు. ఇదిగో నేను నీకు అంతిస్తున్నాను, ఇంతిస్తున్నాను, నేను ఉపవాసం ఉంటున్నానని ప్రభు సన్నిధిలో డబ్బా కొట్టుకుంటున్నాడు. ఈ ఇచ్చిందంతా కూడా సమస్తమును కూడా ప్రభువుదే. ప్రభు ఇచ్చినటువంటి దానిలో నుంచి మనము కొద్దిగా మాత్రమే ఆయనకి ఇస్తుంటే మనకున్నదంతా కూడా ప్రభుకి ఇచ్చేసినట్లుగా తను తను హెచ్చించుకుంటున్నాడు. అంతేకాదు కానీ తన ప్రక్కన ఉన్నటువంటి ఆ యొక్క పరిసయ్యుడితో తను పోల్చుకుంటూ వాడికన్నా నేను ఎన్నో రెట్లు గొప్పవాడను అనేటువంటి అహంభావం కలిగినటువంటి వాడుగా మనకు కనపడుతున్నాడు. వీడికి లాగా నేను ఉండనందుకు అని అంటున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఎవరి జీవితము వారిదే అని ప్రభు సెలవిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి వాని ఎదుట మీరు దీన మనసు అనేటువంటి వస్త్రాన్ని ధరించుకునుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎవరైతే ఆ విధంగా దీనత్వం కలిగినటువంటి స్థితిలో ఉంటారో వారిని నేను దృష్టిస్తున్నాను అని ప్రభు చెప్తున్నాడు. దృష్టించటము అనగా అర్థం ఏంటంటే వారు పెట్టేటువంటి ప్రతి మొరను నేను ఆలకిస్తున్నాను, వారి ప్రతి ఒక్క అవసరతను నేను తీరుస్తున్నాను అని అర్థం ప్రియులారా. కాబట్టి వారు చేసేటువంటి ప్రతి ప్రార్థన వైపు దేవుడు తన చెవులను రిక్కించి వింటాడనే సత్యాన్ని మనం గమనించాలి. అందుకనే పరిసయ్యుడు చేసినటువంటి ప్రార్థనను ప్రభు అంగీకరించారు. తన యొక్క దీనత్వాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని, నేను ఎందుకు పనికిరాని వాడను, ఆకాశము నీ సింహాసనము, నీ సింహాసనము వైపునకు నా కన్నులెత్తుట కూడా నాకు ధైర్యం చాలట్లా, ఎందుకంటే నీవు పరిశుద్ధుడవు, నేను పాపిని, నా జీవితమే సమస్తమైనటువంటి పాపాల పుట్టతో నిండి ఉన్నది, కాబట్టి నేను నీ సింహాసనం వైపు నీ వైపు చూడలేనటువంటి సిగ్గుతో తల వంచుకున్నటువంటి స్థితిలో ఉంటున్నానయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ప్రభువు అతని ప్రార్థనను అంగీకరించి అతనిని నీతిమంతుడిగా తీర్చినట్లుగా, పాపము లేనటువంటి పరిశుద్ధునిగా అతన్ని తీర్చినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన జీవితాలు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. దీనత్వాన్ని మనం కలిగి ఉంటున్నామా, లేదంటే అహంభావంతో గర్వముతో వెర్రవీగేటువంటి స్థితిలో ఉంటున్నామా? సుంకరిలాగా ఆలోచన చేద్దాం, మన యొక్క హృదయాలను పరిశీలన చేసుకుందాం. ఒకవేళ నీవు సుంకరిగా ఉంటే ప్రభు అంటున్నాడు, నీవు పరిసయ్యుడిగా మారు, అప్పుడే నీ ప్రార్థనను నేను అంగీకరిస్తా, నీ ప్రతి అవసరత మీద నేను దృష్టిస్తాను. కాబట్టి మన జీవితంలో అహంభావాన్ని తీసివేసుకొని ప్రతి ఎదుట దీనత్వాన్ని కలిగి దీనత్వాన్ని ప్రదర్శిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, దీనుడు ఎవడైతే వణుకుచుండునో వాడిని నేను దృష్టిస్తానన్నాను. మా జీవితంలో ఒకవేళ మీ లక్షణమైనటువంటి దీనత్వము లేకపోతే ఇప్పుడే మాకు దీనత్వాన్ని దయచేసి మీ దృష్టికి మేము యోగ్యులయ్యేలాగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.